అందరికీ నమస్కారం. Welcome to Gundepudi Siva Sudheer Sharma Astro YouTube channel. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మరి నవరాత్రులలో భాగంగా మూడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో అలంకరిస్తారు, అలాగే ఆ అమ్మవారి యొక్క విశిష్టత గురించి, పెట్టవలసినటువంటి నైవేద్యం గురించి మాకు వివరిస్తారు?
తప్పనిసరిగా నాన్న, ప్రపంచంలో సమస్త జీవకోటికి ఆధారభూతమైనటువంటి అమ్మవారే అన్నపూర్ణాదేవి.
అవును, అన్నం పెట్టే.
భోజనం లేకుండా ఆహారం లేకుండా బ్రతకగలిగిన వాళ్ళు ఎవరూ లేరు, అవునా? ప్రపంచం మొత్తానికి ఆధారభూతమే కదా, ఒక మనుషులకే కాదు సమస్త జీవకోటి రాశికి.
అవును అవును,
అందుకనే అమ్మవారిని అమ్మ అని పిలుస్తాం కదా, జగన్మాత అంటాం కదా. జగన్మాత అంటే ఏంటి? ప్రపంచంలో ఉండే ప్రతి జీవరాశికి అమ్మే.
అమ్మ
వీళ్ళందరికీ ఆహారాన్ని ఎవరిస్తున్నారు?
అన్నపూర్ణ.
అన్నపూర్ణాదేవి.
అన్నం, అందుకనే అన్నం పెట్టిన వాళ్ళని కూడా అన్నదాత సుఖీభ, అన్నపూర్ణాదేవి అని అంటూ ఉంటారు.
అన్నపూర్ణాదేవి అన్నదాత సుఖీ భవ అంటాం.
నాకు అదొకటి మాత్రం బాగా తెలుసు.
అయితే నాన్న, మనకి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవాత్ శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, జ్ఞానాన్ని ఇస్తుంది, వైరాగ్యాన్ని ఇస్తుంది. అసలు వైరాగ్యమే జ్ఞానం అని చెప్తాను నేనైతే. ఓ మాట చెప్పాలంటే వైరాగ్యం తీసుకోవడానికి జ్ఞానం కావాలి కాబట్టి ఆ జ్ఞానాన్ని ఎవరిస్తారు అంటే అన్నపూర్ణాదేవి ఇస్తుంది. ఇక్కడ ప్రపంచం మొత్తానికి తల్లిదండ్రులు ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరులే. జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరు, వీళ్ళిద్దరే కదా. పరమేశ్వరుడు కూడా అన్నాన్ని దానం చేసినటువంటి శక్తి ఎవరైనా ఉన్నారు అంటే అన్నపూర్ణాదేవి. అందుకని మన కాశీలో అన్నపూర్ణాదేవి చాలా విశిష్టంగా చూస్తూ ఉంటాం. అట్లాగే ఇక్కడ కర్ణాటకలో హోర్నాడ్ అని ఒక ఊరుంది నాన్న, అక్కడ కూడా బంగారు అన్నపూర్ణాదేవి విగ్రహ ప్రతిష్ఠ చేశారు హోర్నాడులో. అన్నపూర్ణాదేవిని ఎవరైతే ఆరాధిస్తారో, కోట్లు ఉన్నాయా లేవా, లక్షలు ఉన్నాయా లేవా, బంగారం ఉందా లేదా తీసి పక్కన పెడితే, వాళ్ళు భుజించడానికి ఎదురు వాళ్ళకు ఒక 10 మందికి అన్నం పెట్టడానికి శక్తిని ఇవ్వగలిగినటువంటి శక్తి ఏదైనా ఉందంటే అన్నపూర్ణాదేవి. అందుకనే చూడండి, ప్రపంచంలో ఎలాంటి వ్యాపారమైన నష్టం వస్తుందేమో కానీ హోటల్స్ ఎక్కడ నష్టం రావు. ఒకవేళ వచ్చిందంటే చేయడం చేత కాదన్నట్టే అర్థం. ప్రతి మనిషికి అవసరమే కదా భోజనం అనేది, ఆహారం అనేది, అవునా? అలాంటి శక్తి ఎవరు అంటే అన్నపూర్ణాదేవి. భోజనం చేసినటువంటి వాడి ముఖానికి చేయనటువంటి వాడి ముఖానికి చాలా తేడా తెలుస్తుంది. ఉపవాసాలు ఉండటం ఆధ్యాత్మిక స్థితిలో కొన్ని రోజులు ఉంటాం కాబట్టి శక్తి ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే అన్నపూర్ణ మనం తినేటువంటి ఆహారం శక్తి అంటున్నాం. ప్రతి మనిషిలో ఉండేటువంటి దాన్ని శక్తి అంటాం కదా. వీడు శక్తిహీనుడయ్యాడురా, శక్తి లేదురా, బలహీనపడ్డాడురా అని చెబుతూ ఉంటాం.
అవునవును.
దాంట్లో ఉన్నది ఏంటి? శక్తే కదా. ఆ శక్తి ఎవరు అంటే అమ్మే కదా, అన్నపూర్ణ అమ్మే కదా.
కదా.
అవును.
అన్నపూర్ణాదేవిని చిన్న విగ్రహాలు అమ్ముతుంటారు నాన్న, అది ఎవరైనా తెచ్చుకొని చిన్న చిన్నవి విగ్రహాలు తెచ్చుకొని చక్కగా ప్రతినిత్యం అమ్మవారికి పూజ చేసుకోండి. అన్నానికి ఎక్కడ లోటు ఉండదు నాన్న. ఎదుటి వాళ్ళకి దానం చేయగలిగినంత ధనాన్ని అమ్మవారిస్తుంది తప్పనిసరిగా. దీంట్లో ఈ విషయంలో చెప్పుకోవాలంటే మనకి ఆంధ్ర అన్నపూర్ణ ఒక ఆవిడ ఉన్నారు, డొక్కా సీతమ్మ గారు. డొక్కా సీతమ్మ గారు అని చాలా గొప్ప ఆవిడ. ఆవిడ ప్రతి నిత్యం అన్నదానం చేస్తూనే ఉండేవాళ్ళు. ఎంతమంది వస్తే అంతమందికి భోజనం పెడుతూనే ఉండేవారు ఇంట్లో. కొన్ని రోజులకి ఆస్తులు కరిగిపోయింది మొత్తం. అలాంటి సమయంలో భగవంతుడు వారికి లంకె బిందెల రూపంలో ధనాన్ని ఇచ్చారు. మరలా మరలా ప్రారంభించారు అన్నం పెట్టడం. మొత్తం అది కూడా కరిగిపోయేంత వరకు. ఇప్పటికీ డొక్కా సీతమ్మ గారి ఇల్లు అక్కడే ఉంది, గోదావరి జిల్లాలో.
ఓహో.
ఎలాంటి అమ్మవారు అంటే ఆవిడ గురించి చెప్పుకోవాలి అంటే, డొక్కా సీతమ్మ గారు అంతర్వేది తిరణాలని ఒకటి జరుగుతుంది, తీర్థం అని ఒకటి జరుగుతూ ఉంటుంది. తీర్థానికి వెళ్తున్నారట, డోలీ కట్టించుకొని బోయిలు మోస్తూ వెళ్తూ ఉన్నారు. ఒక చోట అలసట వచ్చి ఒక చెట్టు కింద ఆపారు. ఆవిడ డోలీ దిగి కింద కూర్చొని ఉంది. పక్కన ఒక పిల్లవాడు ఏడుస్తున్నట్ట. తండ్రి అడుగుతున్నాడు, ఏమైందిరా అని. ఆవిడ తీర్థానికి వెళ్తోంది చూడటానికి, దేవుణ్ణి చూడటానికి. ఏమైందిరా అంటే అన్నం ఆకలేస్తుంది ఆకలేస్తుందని ఏడుస్తున్నట్ట పిల్లవాడు. ఇంకొక గంట సేపు ఓపిక పట్టురా, కాస్త ముందుకెళ్తే డొక్కా సీతమ్మ గారి ఇల్లు ఉంది, అక్కడ ఆవిడ అక్కడికి పోతే అన్నం పెట్టకుండా ఏ రోజు ఎవరిని పంపించదు, ఆవిడ అన్నపూర్ణాదేవి, అక్కడికి వెళ్దామని చెప్పి చెబుతూ ఉంటే ఆ మాటలు విన్నటువంటి డొక్కా సీతమ్మ గారు తీర్థానికి వెళ్లకుండా తిరిగి ఇంటికి వచ్చి వాళ్ళు వచ్చే సమయానికి భోజనం వండి పెట్టేసింది
బా, ఎంత గొప్ప మనసు ఉంటే అలా చేయగలం.
కదా. ఆవిడ మొత్తం ఆవిడ ఆశీర్వచనం కోసం నాన్న పూర్వకాలంలో బ్రిటిషు ఒక యువరాజుకు వివాహం జరుగుతూ ఉంటే ఆవిడ ఆహ్వానించారు. నేను వివాహానికి వస్తే ఇక్కడ భోజనం పెట్టడానికి ఎవరికి అవకాశం ఉండదు, ఇక్కడ అన్నదానం అన్నార్తులకి ఎవరికైనా భోజనం దొరకకుండా పోతుంది అని చెప్పి నేను రాలేకపోతున్నాను నాయన అంటే, ఆవిడ ఫోటో తీసుకుని వెళ్ళి ఒక సింహాసనంలో కూర్చోబెట్టి ఆ ఫోటో సాక్షిగా ఒక బ్రిటిష్ యువరాజు పెళ్లి చేసుకున్నాడు. ఎంత గొప్ప అన్నదాతో చూడండి ఆవిడ.
నిజమే. అలాంటి మనసు అందరికీ కూడా రాదు గురుగారు.
రాదు
చాలా మందికి దానం చేసేంత డబ్బులు ఉంటాయి, ఇవ్వచ్చు, వాళ్ళు చేస్తే వాళ్ళకి ఒక పావులా కూడా నష్టం ఉండదు అనే వాళ్ళు కూడా ఉంటారు. అసలు వాళ్ళు పొరపాటున కూడా ఒక రూపాయి కూడా తీసి దానం చేయడం అనేది జరగదు.
అసలు.
నిజంగా అలా దానం చేయాలన్నా అమ్మవారి అనుగ్రహం ఉండాలి మనకి.
ఉండాలి నాన్న, అంతే.
అన్నపూర్ణమ్మ.
ఇక్కడ అమ్మవారి బుద్ధి ప్రేరేపణ ఉండాలి. చాలామంది అంటుంటారు అసలు ఏం పూజలు చేయనటువంటి వాళ్ళకి మాత్రం కోట్లు వస్తుంటాయి, అన్ని పూజలు చేస్తుంటాం మాకు నష్టాలు వస్తున్నాయి అని అంటుంటారు. పూర్వజన్మలో చేసినటువంటి కృతపాపం ఏదైతే ఉందో నువ్వు కష్టాలు అనుభవిస్తూనే ఉన్నావు పూజలు చేస్తున్నా, వాడు పూర్వజన్మలో చేసినటువంటి సుకృతం ఏదైతే ఉందో పుణ్యం, వాడికి ఏ పూజలు చేయకపోయినా ఐశ్వర్యాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. అది ఎంతవరకు? ఆ పూర్వజన్మ సుకృతం బ్యాలెన్స్ ఉన్నంత వరకు. అది అయిపోయిందా ఒక్కసారి కింద పడ్డాడంటే మళ్ళీ పైకి లేపడం కష్టం. కానీ నిత్యం పూజ చేస్తూ కూడా బాధపడుతున్నటువంటి వాళ్ళ ఇది ఉంది కదా, పూర్వజన్మ కృతపాపం ఎక్కడైతే అయిపోతుందో అంతవరకు వీడు చేసినటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో, పుణ్యము ఏదైతే ఉంటుందో అది గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది.
అందుకని చెప్పి అమ్మ ఇవ్వలేదని బాధపడొద్దు. మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపం ఏదైతే ఉందో అది అనుభవిస్తున్నాం, ఆ కర్మ ఫలితం అనుభవిస్తున్నాం. ఆ కర్మశేషం పూర్తయిన తర్వాత తప్పనిసరిగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. అందుకనే భోజనం పెట్టడం అనేటువంటిది మనకి మన శాస్త్రం ఎంత గొప్పగా ఉంటుందో చూడన్నా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్తారు.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
ఎవరి ఇంటి ముందుకు వచ్చి భోజనం సమయానికి వస్తే వాళ్ళకి భోజనం పెట్టవలసిందే. పెట్టి పంపిస్తే జీవితంలో మనకి భోజనానికి లోటు లేకుండా ఎక్కడికి పోయినా దొరుకుతుంది. భోజనానికి ఉండేటువంటి గమ్మత్తు చూడండి, ఎవరైతే దాన్ని లెక్క చేయకుండా ఇంకాస్త ముందుకెళ్ళి తిందాం, ఇంకాస్త ముందుకెళ్ళి తిందాం అని చెప్పి ప్రయాణాలు చాలామంది కూడా వాయిదా వేస్తూ ఉంటారు.
అవునవునవును.
ఇంకాస్త ముందుకెళ్తే పెద్ద హోటల్ ఉంటుందేమో, మంచి హోటల్ ఉంటుందేమో, మంచి ఫుడ్ దొరుకుతుందేమో అని ముందుకెళ్తారు. ఉన్నది దొరికింది వదిలిపెట్టుకొని చివరికి ఏ హోటల్ లేకుండా ఆ రోజు ఉపవాసం ఉండవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. ఇది చాలామందికి అనుభవం ఉంటుంది.
అంతేకాకుండా గురువుగారు, అది అలా ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా అన్నదానాలు చేస్తూ ఉంటారు. అన్నదానం చేసేవాళ్ళు ఎంత గొప్ప మనసు ఉంటేనో అన్నదానం చెయ్యరు. అలా చేసినప్పుడు కనీసం వాళ్ళు దాన్ని స్వీకరించకుండా కొంతమంది కొంచెమే తిని ఆ అంతా అన్నాన్ని పడేయడము, దాన్ని వృధా చేయడము అలా కూడా చేస్తూ ఉంటారు చాలా మంది. ఎంత నాకైతే అలా అన్నదానాలు వెళ్ళినప్పుడు అలా ప్లేట్స్లో ఇంత ఇంత అన్నాలు, కూరలు ఇవన్నీ చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. అరే వాళ్ళు ఎంత గొప్ప మనసు అలాంటివి పెట్టుంటారు, వీళ్ళకి అది కూడా ఆలోచన లేకుండా అలా పడేస్తారే అని ఒక బాధ అలా చూసినప్పుడల్లా.
అంతే కదా నానా. చదువుకోగలిగినటువంటి శక్తి ఉండి చదువుకోవడానికి కావాల్సినటువంటి వనరులు లేక కష్టపడి చదువుకున్న వాడికి పుస్తకం విలువ తెలుస్తుంది. తినడానికి ఒక ముద్ద లేనటువంటి వాడికి ఆ పడేసేటువంటి అన్నం విలువ తెలుస్తుంది. మనకి ఎక్కువైపోయి నిత్యం ఈ స్విగ్గీలు జొమాటోలు వచ్చి ఇష్టం వచ్చినటువంటి ఫుడ్లు ఆర్డర్ చేసుకోవచ్చు. పూర్వకాలంలో పిండి వంటలు అంటే ఎలా ఉండేవి నాన్న? ఒక పండగ, అందరి పిల్లలందరూ పోయి చుట్టూ కూర్చునేవాళ్ళు.
అవును,
ఎప్పుడు చేస్తారో ఎప్పుడు తిందాం, ఎప్పుడు చేస్తారో ఎప్పుడు తిందామని. ఇప్పుడు పిండి వంటలకి కొదమే ఉంది నాన్న. ఏ షాపుకి పోయినా దొరుకుతాయి, ఏ స్విగ్గీకి పోయినా దొరుకుతాయి, ఏ జొమాటోకి పోయినా దొరుకుతాయి, అవునా?
అంతే. అవును అవును
ఇవన్నీ ఉన్నప్పుడు చివరికి వాటి విలువ పడిపోయింది.
అవును.
ఒక మాట చెప్పాలంటే పిండి వంటలు అనే దానికి ఒక విలువ పడిపోయింది. ఇప్పుడు ప్రతి ప్రాంతానికి తగ్గట్టుగా పిండి వంటలు షాపులు పెడుతున్నారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి కదా. అన్నం విలువ తెలియాలి అంటే అన్నం ఇంట్లో వండుకొని తింటే దాని విలువ తెలుస్తుంది. అన్నం వడ్డించేటప్పుడు కూడా భార్య మాత్రమే వడ్డించాలి అనేది ఒక ధర్మం భర్తకి. ఎందుకు వడ్డించాలి అంటే మగవాడి ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే అన్నం తినేటప్పుడు అంటే ఆలోచనలు చాలా మారుతూ ఉంటాయి కదా. మారేటప్పుడు అన్నం తినేటప్పుడు ఏదైతే ఎక్కువగా సంకల్పం చేస్తుంటాడో అది మైండ్లో పడిపోతూ ఉంటుంది.
ఎదురుగా భార్య ఉన్నప్పుడు వాడికి పిచ్చి పిచ్చి ఆలోచన ఎందుకు వస్తాయి? భార్య వడ్డిస్తున్నప్పుడు పరాయి స్త్రీ మీద వ్యామోహం ఎందుకు పుడుతుంది? పుట్టదు కదా భార్య వడ్డిస్తుంటే.
అవునవునవును.
అందుకని భార్య ఎదురుగా ఉండి వడ్డిస్తుంటే వాడి ఆలోచన కేవలం ఆ స్త్రీ మీద, భార్య మీద మాత్రమే ఉంటుంది. అంటే భోజనం చేసేటప్పుడు ఎంత శక్తి ఉంటుంది అనేది ఆలోచించండి ఒకసారి.
ఓకే.
కాబట్టి ఇంట్లో వండడం, ఇంట్లో వడ్డించడం, వచ్చిన వారికి ఏదైనా పెట్టగలిగినటువంటి శక్తి ఇవ్వమని అమ్మవారిని కోరుకుంటే అమ్మవారు పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి ప్రసాదం కూడా, అమ్మవారికి నివేదన పెట్టేటువంటి ప్రసాదం కూడా చక్కగా అన్నాన్ని తీసుకొని, నిజంగా ఇంట్లో విగ్రహం ఉంటే కొద్దిగా అన్నం తీసుకొని అమ్మవారికి అన్నంతో అభిషేకం చేయవచ్చు. అన్నాభిషేకం ఉంటుంది నాన్న, అన్నాభిషేకం చేయవచ్చు. శివుడికి చేస్తారు, అమ్మవారికి చేస్తారు, అన్నాభిషేకం చేయవచ్చు. చేసి చక్కగా దాన్ని మీరు ప్రసాదంగా తినండి. కానీ అమ్మవారికి నివేదన మాత్రం పెరుగన్నం నివేదన పెట్టండి.
అన్నపూర్ణాదేవికి పెరుగన్నం, ఓహో!
పెరుగన్నం నివేదన పెట్టాలి. మనం అభిషేకం చేసినటువంటి ప్రసాదం ఏదైతే ఉంటుందో అది అమ్మవారికి పెట్టే నివేదనలో మాత్రం కలపకూడదు.
మనం తీసుకోవాలి.
ఎందుకంటే ఆల్రెడీ మనం స్నానం చేసిన నీరు తాగుతామా?
ఓకే.
తాగం కదా. అది మనం ప్రసాదం అమ్మవారికి చేసాం కాబట్టి తీర్థంగా ప్రసాదంగా భావిస్తాం కాబట్టి మనం ప్రసాదంగా భావించి తినాలి. అమ్మవారికి నివేదన మాత్రం పెరుగన్నం, దద్దోజనం అంటాం కదా, దధ్యాన్న సక్త హృదయ హాకిని రూపధారిణి అని చెప్పి లలితా సహస్రనామంలో వస్తుంది మనకి. కాబట్టి పెరుగన్నం అమ్మవారికి నివేదన పెట్టడం అనేటువంటిది ధర్మంగా ఉంది.
ఇంకొక ప్రశ్న గురువుగారు, మీరు విగ్రహం చిన్నది తీసుకోవచ్చు, లేకపోతే అమ్మవారికి పూజించవచ్చు అని అన్నారు కదా. అందరూ కూడా అంటే కొంతమంది ఏమంటారంటే అలా అన్ని విగ్రహాలని ఇంట్లో పెట్టుకోకూడదు అమ్మో అని చెప్పి కొంతమంది తెలుసో తెలియకో భయపడుతూ ఉంటారు. మరి ఈ అన్నపూర్ణాదేవిని ఏ సైజ్ విగ్రహం ఉండొచ్చు, అసలు ఎవరైనా కూడా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకునే అర్హత అనేది ఉంటుందంటారా?
ఒక మాట చెప్పాలంటే విగ్రహం పెట్టుకోవాలంటే నాన్న అంగుష్ట మాత్రం ఇంతే ఉండాలి.
ఓకే.
ఈ వేలంతా వేలంతా ఎందుకు?
ఆహా! ఆహా!
మన గుండె ఎంత ఉంటుంది? ఎవరి గుండె వాళ్ళ గుప్పెడంత ఉంటుంది.
అవును.
మన గుండె గుడిలో పట్టేంత విగ్రహం తప్పితే పెద్ద విగ్రహాలు పెట్టుకుంటే దేవాలయంతో సమానమవుతుంది. నియమనిష్టలు ఎక్కువగా పెరుగుతుంటే నిత్యం మహానివేదనలు పెట్టాలి, ధూపదీప నైవేద్యాలు, హారతులు, అభిషేకాలు ఇవన్నీ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్లో నిత్యం అందరికి అవకాశం ఉండదు కదా, అవునా? కొంతమందికి మాత్రం అవకాశం ఉంటుంది నిత్యం దేవతార్చన చేసుకునే పరిస్థితులు. ఇప్పుడున్నటువంటి గజిబిజి పరిస్థితులు అంతకంటే లేదు. ఆ వెళ్తూ వెళ్తూ కూడా ఏదైనా గుడి కనబడితే ఇట్లా కనబడి నమస్కారం చేసుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు, అవునా? ఇంకో కొత్త కొత్త నమస్కారాలు వచ్చినాయి అని ఈ ఒక మొత్తం వేరు మొత్తం చేయి మొత్తం ఎంగిల్ చేసుకునేటువంటి నమస్కారాలు వచ్చినాయి. ఇవి ఎక్కడ నమస్కారాలు అర్థం కాదు. కొంతమంది వేరే మతాన్ని అనుసరిస్తూ ఇట్లానే విజయం పెడుతుంటారు. అరే నమస్కారం అంటే జ్ఞానేంద్రియాలు పంచేంద్రియాలు 10 కలిపితే చేసేటువంటి నమస్కారమే, రెండు చేతులతో చేసేటువంటిదే నమస్కారం మన సంస్కారం. దీన్ని వదిలేసి కొత్త కొత్త నమస్కారాలు, దేవుడు గుడ్ మార్నింగ్ చెప్పేవాళ్ళు ఉన్నారు, గుడ్ నైట్ చెప్పేవాళ్ళు ఉన్నారు, గుడ్ ఆఫ్టర్నూన్లు చెప్పేవాళ్ళు ఉన్నారు.
అయ్యో!
గుడి దాకా వచ్చావు, గుడి ముందు నుంచి వెళ్తున్నావు, ఒక్క క్షణం గుడి ముందు ఆగు, కనీసం గుడిలోకి లోపలికి వెళ్ళు, లేదా గుడి ముందు ఆగి నమస్కారం చేసుకో.
<chuckles>
పెట్టకపోతే ఆయన ఏమన్నా అడిగాడా దేవుడు ఏమన్నా? వెళ్తూ వెళ్తున్నా హాయ్ బాయ్, ఇదే నమస్కారాలు నాన్న, అవి కాదు కదా.
నిజమే. అది మార్చుకోవాలి.
నమస్కారం చేసుకుంటే మనస్ఫూర్తిగా చేసుకోవాలి.
అవును.
చాలామంది కూడా కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకుంటారు. కళ్ళు మూసుకుంటే దేవుడు కనబడేంత స్థాయికి వెళ్ళాలంటే ముందు కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి నమస్కారం చేసుకుంటే మనం కళ్ళు మూసుకున్నా కనబడేంత జ్ఞాననేత్రం ఓపెన్ అవుతుంది. చాలామంది వెళ్ళి ఇట్లా నమస్కారం చేసుకుంటారు, ఇది కాదు, ఇదే నమస్కారం. కళ్ళు తెరిచే నమస్కారం చేయాలి, దేవుణ్ణి మనం చూడాలి.
అవును. నాకు కూడా అదే అలవాటు. నేను ఎప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడల్లా అనుకోలేదు, లేదు కళ్ళు తెరవాలి మనం అని చెప్పి. అది అలవాటు అయిపోతుంది చాలా మందికి.
కాబట్టి నమస్కారం చేసుకునేటువంటి విధానం కూడా అలా ఉంటుంది కాబట్టి అలా చేసుకోండి. అమ్మవారికి దధ్యోజనం నైవేద్యం పెట్టండి, బాగుంటుంది.
నైవేద్యం పెట్టు.
మూడో రోజు అన్నపూర్ణాదేవి అనుగ్రహిస్తుంది.
విన్నారు కదా! సో అన్నపూర్ణాదేవికి ఎలా పూజించాలి, ఏం చెయ్యాలి, మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారం, అన్నపూర్ణ రూపంలో అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. అలంకరించిన తర్వాత పూజా విధానం కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి చూసి పూజ చేయండి, పెరుగన్నాన్ని నైవేద్యం పెట్టండి. ధన్యవాదాలు గురువు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.